ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్య శ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. ఏప్రిల్ నెల ఏడవ తారీఖు లగాయతు ఏప్రిల్ పదమూడవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారంలో ఉండేటువంటి గ్రహగతులు గమనిద్దాం. ముఖ్యంగా ఈ వారంలో ఎక్కువ సంఖ్యలో గ్రహాలన్నీ మీనరాశి యందు కేంద్రీకృతమవుతూ ఉన్నాయి. మేషరాశి యందు గురుగ్రహము, కన్యారాశి యందు కేతువు, అలాగే కుంభమందు శనికుజులు, మీనరాశి యందు రవి, శుక్ర, వక్రించినటువంటి బుధగ్రహం, అలాగే రాహుగ్రహం. అలాగే ఈ వారంలో చంద్రుడు మీనం, మేషం, వృషభ రాశుల యందు ఆయన యొక్క సంచారాన్ని చేయబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా ధనురాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ముఖ్యంగా తృతీయ స్థానమందు శనికుజులు అనుకూలిస్తూ ఉండడం, చతుర్థ స్థానమందు శుక్ర బుధగ్రహాలు యోగిస్తూ ఉండడం, పంచమమందు గురువు అనుకూలిస్తూ ఉండడం, షష్ఠ స్థానమందు చంద్రుడు. అంటే గత కొద్ది వారాలుగా కూడా ఈ అనుకూలిస్తూ వస్తున్నటువంటి గ్రహాల సంఖ్య మారలేదు. కానీ ఈ వారంలో ప్రత్యేకించి ప్రతికూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య తగ్గింది. అనగా అర్ధాష్టమ రవిరాహు యొక్క దోషాలలో రవి యొక్క దోషం తొలగిపోయినది. దీనివల్ల కుటుంబ పరిస్థితులు చక్కబడ్డానికి అవకాశం ఉంటుంది. అంతేకాక ప్రణాళికాబద్ధమైనటువంటి విషయాలు అనగా ప్రయాణాలు కానీ, లేదా ఇంతకు ముందుగానే నిర్ణయించుకున్నటువంటి శుభ కార్యక్రమాలకి సంబంధించిన విషయాలు, తీర్థయాత్రలు ఇటువంటివి ఏవైతే ఉన్నాయో, వాయిదా పడుతూ వస్తున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా సక్రమంగా ముందుకు సాగేటువంటి పరిస్థితులు ఈ గ్రహస్థితి వల్ల ఏర్పడతాయి. అంతేకాక బంధువర్గంతో కానీ, తల్లి తరఫు బంధువులతో కానీ, తల్లిగారికి కానీ ఉండేటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా తగ్గుముఖం పట్టడానికి అవకాశం ఉంటుంది. అంతేకాక కొత్త ఇల్లు కొనుక్కోవాలి, కొత్త ఇంట్లోకి మారాలి, లేదా మరి ఏ ఇతరత్ర ఈ నూతన గృహానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు ఉన్నాయో అవి కొంత ముందుకు వెళ్ళడానికి ఈ వారంలో ధనురాశి వారికి అవకాశం ఉంటుంది. ఆర్థికంగా ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఈ రాశి వారికి ప్రస్తుతం గోచరించడం లేదు. అలాగే ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కూడా తగ్గుముఖం పట్టడానికి అవకాశం ఉంటుంది. అయితే పంచమ స్థానంలో ఉన్నటువంటి రవిగ్రహం యొక్క స్థితిగతుల వల్ల దేహపీడ మనస్సౌఖ్యం దేహపీడ మనక్లేశ అనేటువంటి శాస్త్రవచనం ప్రకారం కొంత బుద్ధి చాంచల్యం అనేటువంటిది ఉంటుంది. బద్ధకం అధికంగా ఉంటుంది. ఏదైనా పనిని వాయిదా వేసుకునేటువంటి పరిస్థితులు కొంత ఎక్కువగా ఉంటాయి. ఏదైనా ఖచ్చితంగా పూర్తి చేయాలి ఒక పనిని ఈరోజు అంటేనే కానీ ఈ రాశి వారు బయటికి వెళ్ళనటువంటి పరిస్థితి. ఆ రకమైనటువంటి వాతావరణానికి గ్రహస్థితి కారణం. ఉద్యోగపరమైనటువంటి ఇబ్బందులేవి కూడా ఈ వారంలో కనబడడం లేదు. ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో ఎదుగుదల గోచరిస్తూ ఉన్నది. వ్యాపార పరంగా కొత్త వ్యాపారం ప్రారంభించడానికి, ఉన్న వ్యాపారాలు అభివృద్ధిలో ఉండడానికి అవకాశం ఉంటుంది. లాభార్జన చేయడానికి ఆస్కారం ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకి గ్రహస్థితి పూర్తిగా అనుకూలంగా ఉన్నది. దూర విద్య, విదేశీ విద్య, పోటీ పరీక్షలలో మంచి విజయాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహ సంపత్తి ఆరోగ్యానికి కారణమవుతుంది. అలాగే కుటుంబ సంబంధమైనటువంటి ఇబ్బందులు తగ్గుముఖం పడతాయి. ధనురాశి వారు ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. గణపతి స్తోత్ర పారాయణం లేదా శ్రవణం శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణము తెలుపు. తదుపరి మకర రాశి.